తిరుపతి జిల్లా వెంకటగిరి ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి భక్త బృందం 14 సంవత్సరాల మండలకాల భికా కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో MLA Kurugondla Ramakrishna ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి అయ్యప్ప స్వామి భక్త బృందం శాలువాలతో ఘనంగా సన్మానించారు. కురుగుండ్ల స్వాములతో కలిసి అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం దీక్షలో ఉన్న భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం ప్రారంభించారు. ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ మాలధారణ చేసిన స్వాములందరూ 41 రోజు నియమ నిష్టలతో దీక్ష పూర్తి చేసి అయ్యప్ప స్వామిని దర్శించుకోవాలని తెలిపారు. స్వాముల అన్నదాన కార్యక్రమానికి తన వంతు సహాయం ఎప్పుడూ ఉంటుందని చెప్పారు. ఈ మంచి కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నందుకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ విశ్వనాథం, పట్టణ ఉపాధ్యక్షుడు యారం శ్రీను, సత్యనారాయణ, ముక్కు ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో వసతి లేక కూలీ నాలి చేసేవాళ్ళు కూడా శబరిమల వెళ్ళాలనేటువంటి కోరిక ఉంటుంది సార్. అటువంటి వాళ్ళకి శుచి శుభ్రమైనటువంటి భోజనము, రేటు కూడా అందుబాటులో లేకుండా ఉంటే మేము చాలా మార్లు బాధపడతాం, అయ్యో వీళ్ళు పోవాలనుకుంటున్నారు కదా. అందరూ కూడా భోజనం చేసుకొని వెళ్ళాలని మా ప్రార్థన.
ఎంతమంది అయితే మాలలు వేస్తున్నారు, ఈ స్వామిదానం చేస్తున్నారు, భక్తి శ్రద్ధలతో నియమంగా 41 రోజు ఉండి మరి వీళ్ళు అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళు దీక్షని విరమించడం ఇది ఆనవాయితీగా గత 12 సంవత్సరాలుగా నేను కూడా చూస్తూ ఉన్నా. కాబట్టి ఇది ఎట్లాగే ఇంకా దినదినాభివృద్ధి చెంది ఇంకా బాగా కొనసాగాలని, దీనికి ఏదైనా సహాయం కావాలంటే కూడా నా వైపు నుంచి కూడా ఎప్పుడు నా అండదండలు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే 10 మందికి ఒక మంచి పని చేసేటప్పుడు దానిలో మనం ఖర్చు పెట్టడంలో తప్పులేదు. కాబట్టి నేను ఇచ్చింది గొప్ప కాదు, కానీ దాన్ని సరైన మార్గంలో వినియోగించుకున్నాను కాబట్టి నాకు కూడా చాలా సంతోషం. ఇంకేదైనా ఉంటే చెప్పండి, నా వైపు నుంచి నేను చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ అందరు స్వాములకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో సురక్షితంగా వెళ్ళి రావాలని చెప్పి కోరుకుంటూ ఆ దేవదేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారు మాకు ఎంతో ఎంతో సహాయం చేశారు.
2009 ఎలక్షన్ టైంలో వెంటనే 1,00,000 రూపాయలు తీసుకోండి స్వామి మీరు అన్నారు. నిజంగా చాలా గొప్ప మనసు, ఎంత ఆశ్చర్యపడ్డాం. 2009లో ఆ 1,00,000 రూపాయలతో మేము సుమారుగా 1200 మందికి ఎస్సీ ఎస్టీల పిల్లలకి డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి మండలంలో నోట్బుక్స్, బ్యాగ్స్, గుడ్డలు సార్ 2 సంవత్సరాలు మీ డబ్బులతోనే అందించడం జరిగింది సార్. పరిచయం చేసుకున్నాం మా ట్రస్ట్ గురించి. వారు చెప్పిన మొట్టమొదటి మాట, మీరు చేసేవి చాలా బాగున్నాయి, నన్ను కూడా కలుపుకోండి అన్నాడు. చాలా ఆనందపడ్డాం. అప్పటి నుంచి కూడా ప్రతిసారి మా దగ్గరికి వస్తున్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలకి మాకు సహాయం చేశారు. ఈ బిల్డింగ్ కట్టిన తర్వాత కూడా మీకు ఇంకేమన్నా కావాలంటే మాకే ధైర్యం చాలా, 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా అడగడం ధర్మం కాదని గమ్మునున్నాం. అయినా సరే స్వామి ఇక్కడికి వచ్చి మిద్దె పైన కట్టుకునేటట్లయితే ఒక 200 బస్తాలు తీసుకోండి అని చెప్పి సార్ అప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, 200 బస్తాలు సిమెంట్ ఇచ్చారు. అది కాకుండా 2 రోజులకు ఎప్పుడన్నా ఒక రోజుకి ఎంత అవుతుందని చెప్పి ఇచ్చేవారు. మరి ఈరోజు కూడా మాకు పిలవంగానే వచ్చినందుకు, యాక్చువల్గా చెన్నై పోవాలన్నారు, చాలా గొప్పగా పెద్ద మనిషి చేసుకొని వచ్చారు. మేము చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం సార్. ఒకవేళ ఇందులో ఏదన్నా మిగిలితే ఆ డబ్బులతో కూడా మొన్న కూడా జనవరిలో 500 మందికి దుప్పట్లు పంపిణీ చేశాము. వచ్చిన డబ్బులు మిగిలితే 10 రూపాయలు మిగిలితే ఇంకో 2 రూపాయలు మా చేతి తీసి 12 రూపాయలు సేవా కార్యక్రమాలు చేస్తాం. కాబట్టి మీరు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N3 TV.